నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారి ఫ్యాన్స్కి, ఎన్టీ రామారావు గారికి ఢిల్లీ హైకోర్టు మంచి శుభవార్త చెప్పింది. ఇంతకీ ఎన్టీ రామారావు గారిని చాలామంది ట్రోల్ చేసి ఎన్టీ రామారావు గారి పేరుని కానీ ఫోటోలను కానీ మార్ఫింగ్ చేసి ఏఐతో అతన్ని కించపరచడం, అవమానించడం, ఇలా బాధకు గురి చేశారు. అందుకని ఎన్టీ రామారావు గారు ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఢిల్లీ హైకోర్టు ఏమని తీర్పిచ్చింది? ఇవి నేను రఫ్గా మీతో డిస్కస్ చేస్తాను, మాట్లాడతాను. మాట్లాడే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇంతకుముందు ఎన్టీ రామారావు గారు ఒక్కళ్ళే వెళ్ళారా హైకోర్టులకి? ఇంకెవరు వెళ్ళలేదా? ఎన్టీ రామారావు గారు ఒక్కళ్ళు హైకోర్టుకి వెళ్ళారా? ఇంకెవరు వెళ్ళలేదా? చాలామంది వెళ్ళారు. చిరంజీవి గారు, నాగార్జున గారు, అమితాబ్ బచ్చన్ గారు, ఐశ్వర్య గారు, ఇలా చాలామంది. ఎందుకంటే వాళ్ళ ఫోటోలను మార్ఫింగ్ చేసి పాపం వాళ్ళని ఇన్సల్ట్ చేసి అవమానానికి గురి చేసేవాళ్ళు. అందుకని వాళ్ళల్లో మన NTR గారు కూడా ఒకళ్ళు. సరే, బాగానే ఉంది. ఇంతకీ కొంతమంది పైశాచికం వాళ్ళు, తెంగరోళ్ళు ఏం చేస్తారంటే, ఆ హీరోకి వాళ్ళకి నచ్చలేదనుకో, వాళ్ళ హీరో మీద అభిమానంతో వాళ్ళకి ఇతను మనకి యాంటీ ఫ్యాను అనుకుంటే వాళ్ళని ట్రోలింగ్ చేసేవాళ్ళు, నానా రభస చేసేవాళ్ళు. అది వాళ్ళ ఫ్యామిలీలకి వాళ్ళకి ఎంతో బాధ. అలాగనే ఎన్టీ రామారావు గారిని కూడా ఈ మధ్య చాలామంది ట్రోల్ చేశారు. అందుకని ఎన్టీ రామారావు గారు కోర్టును ఆశ్రయించారు. లోకల్ కోర్టులు అయితే పని అవదని ఢిల్లీకి వెళ్ళిపోయారు. ఢిల్లీ కోర్టు ఎన్టీ రామారావు గారికి అనుకూలంగా ఇచ్చింది. ఎవరైనా సరే ఎన్టీ రామారావు గారి ఫోటోను కానీ ఆయన పేరును కానీ తప్పుడు ప్రచారానికి వాడినా, ఆయన్ని బాధ పెట్టినా శిక్షకి వాళ్ళు అర్హులు అని క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడైనా యాంటీ NTR గారి ఫ్యాన్స్ అయినా, యాంటీ ఏ హీరో ఫ్యాన్స్ అయినా మనసులో పెట్టుకోండి, వాళ్ళు ఎంతో కష్టపడి NTR గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళు ఎంతో కష్టపడి ఆ స్థాయికి వస్తారు. మనం అంతా గుర్తుపెట్టుకొని నువ్వు గౌరవించకపోయినా పర్వాలేదు, వాళ్ళని కించపరచొద్దు, అవమానించొద్దు. నీకు చేతనైతే నీ అభిమాని హీరోని పొగుడుకో, దండలేసుకో, దేవుడను సూర్యుడను, అంతే తప్ప పక్క హీరోని కించపరచొద్దు. NTR గారి ఫ్యాన్స్ ఎవరన్నా అలా వేరే హీరోని కించపరచరు అని నేను అనుకుంటున్నాను. అలా వాళ్ళు ఎప్పుడూ చేయరు. ఎవరన్నా ఒకళ్ళిద్దరు చేస్తుంటే మాత్రం కొంచెం ఆలోచించండి. NTR గారికి న్యాయం జరిగింది, అభిమానులకు న్యాయం జరిగింది. నమస్తే ఫ్రెండ్స్.